APDSC SGTకి సంబంధించి PIE సబ్జెక్ట్కి చదవాల్సిన బుక్స్ లిస్ట్ అయితే చూద్దామండి. ఇది డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ మనకి సెకండ్ ఇయర్ బుక్ అనమాట డిఎడ్లో. ఇది ఫస్ట్ ఇయర్ బుక్. ఈ రెండు డ్రాఫ్ట్ కాపీలు కూడా నేను టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంచాను, అవి డౌన్లోడ్ చేసుకొని చదవండి. అదేవిధంగా మార్కెట్లో పోటీ పరీక్షల ప్రత్యేకం అని చెప్పి విద్యా దృక్పథాల బుక్ ఒకటి రిలీజ్ చేశారు తెలుగు అండ్ సంస్కృత అకాడమీ వారు. ఈ బుక్ ఒకటి కొనుక్కోండి, కాస్ట్ కూడా తక్కువే, ఓన్లీ 130 రూపీస్కే వస్తుంది ఈ బుక్ అనేది. అన్ని బుక్ షాప్స్లో అయితే మీకు అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. ఈ బుక్ అయితే బాగా డిజైన్ చేశారండి. మనకి ఇండెక్స్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఈ 6 టాపిక్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా మనకి ఒక లెసన్ అయిన తర్వాత ఆ లెసన్ మొత్తం మనం ఫుల్గా చదువుకున్నాక మనకి ప్రాక్టీస్ కోసం చివరిలో ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చారనమాట. మనం ఒకసారి ప్రాక్టీస్ చేసుకొని దాంట్లో మనం ఏమైనా మిస్టేక్స్ చేస్తే మళ్ళీ ఈ బుక్ ఒకసారి ఆ టాపిక్స్ మళ్ళీ చదువుకోవడానికి అయితే వీలుగా ఉండే విధంగా ఇచ్చారు. ఒకసారి ఈ బుక్ కూడా తీసుకోండి, వాటితో పాటు ఈ బుక్ కూడా తీసుకోవడం వల్ల మీకు మొత్తం టాపిక్స్ అన్నీ కూడా కవర్ అవుతాయి. ఓన్లీ క్వశ్చన్స్ ఇవ్వడమే కాదండి, మనం క్వశ్చన్స్ ఒకసారి ప్రాక్టీస్ అయ్యాక వెనక మనకి కీ కూడా ఇచ్చాడనమాట. ఆ కీలో మనకి ఆన్సర్ ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది కూడా చూసుకోవచ్చు. దాన్ని బట్టి మీ ప్రిపరేషన్ ఎలా ఉందనేది కూడా మీకు అర్థమవుతుంది కదా. అలాగే ఈ బుక్తో పాటు నేను 2 డ్రాఫ్ట్ కాపీస్ చెప్పాను కదా, 2 డ్రాఫ్ట్ కాపీస్ కూడా చదివితే మీకు PIE subject అనేది కంప్లీట్ అయిపోతుంది. టెలిగ్రామ్ ఛానల్లో అయితే పీడిఎఫ్స్ పెడతాను, ఒకసారి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి పీడిఎఫ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. అలాగే మిగిలిన సబ్జెక్ట్స్ కూడా ఏ ఏ బుక్స్ చదవాలి అనేది నేను వీడియోస్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్నీ యూజ్ అయ్యే వీడియోస్ అయితే చేస్తాను. టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ బాక్స్లో ఇస్తానండి. మీరు ఆ టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అయినట్లయితే మీకు ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏమైనా ఉన్నట్లయితే నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.